హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, మా ఆయన వచ్చేసి ఎండ్రకాయలు అంటే అదేనండి ఎండ్రకాయలు అని అంటారు. కాకపోతే మా భాషలో వచ్చేసి ఎక్కువ, కాకపోతే వచ్చేసి పీతలు కూడా అని అంటారు కదండి. ఆ పీతలు ఎండ్రకాయలు అని మొత్తం రెండు పేర్లు పెట్టి కలిపి చెప్తున్నానండి. ఎందుకంటే మా ఆయన ఇప్పుడైతే అవి పట్టుకొచ్చాడు, మీకు చూపిస్తారండి, చూద్దాం. ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే
హాయ్ ఫ్రెండ్స్,
ఏం పట్టుకొచ్చాడో చూద్దాం. చేపలా లేదంటే
ఏం తెచ్చానంటే మా ఆమె అయితే ఎంటకలు అయితే తెమ్మని చెప్పి అడిగిందండి. అందుకని మా ఆమె కోసం అయితే ఎంటకలు తెచ్చాను. చూపిస్తారండి మీకు.
మీ ఆమ
ఏది దగ్గర తీసుకురా.
కొంచెం గట్టిగా చెప్పు. ఓ ఏంటి అవి?
ఎండ్రకాయలు.
ఎండ్రకాయలు చూడండి. వావ్ దేవుడా, చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఎండ్రకాయలు పట్టుకొచ్చాడో. అదేనండి ఎండ్రకాయలు అంటే పీతలు అని అంటారు కదా ఫ్రెండ్స్. పీతలు పీతలు చూడండి, ఒక్కొక్కటి ఎంత ఎంత లావు ఉన్నాయో, పారాడుతున్నాయి. ఎలా పట్టుకునే అసలు ముందు చాలా గ్రేటే నువ్వు పట్టడం.
చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డా ఇట్లా కాడ. కరిసినాయి కూడా.
కరిచినాయా? ఈ కొండలు పట్టుకుంటే ఏమైనా పనేనా?
కరిసినాయి. ఇంకేం లే, ఈ చాలా కష్టం వస్తుంది. ఇదిగో ఇక్కడ చూసారా, ఇక్కడ ఇట్లా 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 పట్టుకుంది,
మమ్మీ ఎలా పట్టుకుంది?
ఇట్లా పట్టుకుంది. ఇదిగో ఇక్కడైతే ఆపేస్తుంది కదా, ఇది ఇట్లా అంటే ఇట్లా పట్టుకున్నప్పుడు ఇట్లా పట్టుకుంది. ఇది పెద్దది, చాలా అంటే చాలా నొప్పి పుట్టింది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఎండ్రకాయలు. ఇవి కింద వేస్తే మొత్తం పోతాయి కదా.
మొత్తం పోతాయి. ఇది చూడండి, దీని కండు ఎట్టుందో.
గిట్టలు అంటారా?
దీని కండు
మీకెళ్ళి ఏమంటారు, కొండలు అంటారా లేదంటే గిట్టలు అంటారా?
గిట్టలు అంటాం మేము.
మాకెళ్ళైతే మేము గిట్టలు కొండలు అంటాం మేము.
మాకెళ్ళి అయితే గిట్టలు అంటాం.
చూడు అసలు ముందు వామ్మో,
ఈ ఎంట్రకాయల పేరు ఏంటంటే సిలస ఎంటకాయలు అని అంటారండి.
ఏం ఎండ్రకాయలు?
సిలస ఎంటకాయ,
శిలస ఎండ్రకాయలా?
సిలస ఎంటకాయ అని అంటారు.
చూడది ఒకటేంది పెద్దగా ఉంది, ఒకటేంది చిన్నగా ఉంది.
అంతే దీనికి ఉండేది గిట్లు.
పట్టుకుంటుంది నీకు చెయ్యి, జాగ్రత్త.
లేరా చూసారా బకెట్ అయితే చూడండి ఎట్లా వస్తుందో.
అదొక్కటే బకెట్ లేపుతుంది.
అది దాని బలం.
కొండు చూడు ఎట్ట పట్టుకుందో. కొండలే దళం బలమా గిట్టలు.
ఇట్లయితే ఇట్లా బొక్క అయితే చేస్తుందండి.
అవి
ఇది దాని గోరు.
కూడా తింటారా?
ఇవి ఇక్కడ తీసేస్తారు, ఇట్లా ఈ పారేస్తారు, ఇది తింటారు. అంటే ఇక్కడ కండ ఎక్కువ ఉంటుంది ఈ ప్లేస్లో. ఇది ఈ నుంచి ఇక్కడ దాకా కండ బాగుంటుందండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఇది గోరు, అంటే మట్టి బాగా అది కలుగు చేసుకునే దానికి, బొరు చేసుకునే దానికి ఉంటుంది.
ఇదైతే ఇదే గుచ్చుకుంటుంది, ఇట్లా పట్టుకుంటుంది, ఇట్లాగా ఇట్లా ఇలా గుచ్చి పెట్టుద్ది పట్టుకున్నప్పుడు.
జాగ్రత్త
అవైతే చూడు ఎట పట్టుకోండి.
పండుకోండి ఒకదాని మీద ఒకటి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుకోండి ఇవి. కాకపోతే చేయి పెడితే మాత్రము చూడండి, కానీ చేయి బదులు కట్టిపుల్ల పెడుతున్నాడు చూడండి. ఓన్లీ కట్టిపుల్ల పెడుతుంటే అలా ఉందంటే ఇంకా చేయి పెడితే ఏమన్నా ఉంటుంది అసలు ముందు. చూడండి ఫ్రెండ్స్,
వస్తుంది చూడు, చాలా బిర్రుగా ఉంటాయి. చాలా బలం.
బలం ఎక్కువ ధర. ఓయ్యో పడిపోతుంది. చూడు దానికి ఎట్ట పట్టుకుంటుందో. ఒకటి లేదు కానీ ఒకటి ఉండంగానే దాంతో
ఒక్కటి ఉన్నా కూడా బాగా అయితే ఉంటుందండి. చూసారా ఎట్ట ఆడుతుందో దానికి కత్తిరి.
కత్తిరలే ఉన్నట్టుండే.
చూడండి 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 చూడండి, అటు ఎటకిస్తుంది చూడండి చూడండి. ఇంగో చూసారా?
నువ్వు జాగ్రత్త.
చూడు ఇంకో చూడు ఎడ దింపుతుంది చూడండి. అది గోరెలతో అయితే గిచ్చుద్ది. అంటే నన్ను ఇడిపించండి అని.
అవి కళ్ళ దానికి పైన
ఈ కళ్ళండి, కళ్ళు చూసారా ఎట్లా లేస్తున్నాయో బల్బులు మాదిరిగా.
పైకి లేస్తున్నాయిలా.
<laughs> ఎంటకైతే చాలా అంటే చాలా టేస్టీ అండి ఇది. కానీ ఇది ఎంటకాయ ఎందుకంటే కొన్ని మామూలుగా మనకైతే పరిచయం గిరిచయం చేసిందంటే వాటికైతే బాగా అయితే ఇవి అయితే పనిచేస్తాయండి.
పైకి పెట్టి చూడు,
ఎంటకాయ వేడి కాబట్టి పరిచయంకి అయితే బాగుంటాయండి. జలుబు చేసిందంటే ఇట్లా కానీ మామూలుగా పులుసు పెట్టుకొని తిన్నామంటే జలుబు అనేది ఆగిపోతాయి.
పైకి పెట్టు.
ఆడికి రాలేదు ఆత్మే
ఏంది జలుబు?
జలుబు జలుబు అయితే పోద్ది.
దేనికి జలుబు? జలుబుకైతే తగ్గిపోతుందా? దానికి వైద్యం, జలుబుకి వైద్యం ఇదా?
జలుబు పోయిద్ది ఇది.
అవి తింటే జలుబు వద్దా? అంటే దాని రసం తాగాలనా?
రసం కానీ ఇది కానీ చూసారా అట్లా ఇది చూడండి ఎటకిస్తుందో. దాన్ని ఇడిచిపెట్టాలని చూడు. వా వా చూడు చూడండి. అదండి ఇప్పుడు మామూలుగా దాన్ని ఇలా గిట్టల అట్లా పట్టుకున్నా కూడా అట్లా గిచ్చుద్ది. ఆ గిచ్చిందంటే ఆ నొప్పికి మనం దాన్ని ఇడిచిపెట్టేస్తాం.
ఈరోజైతే ఇదే కూర,
ఈరోజు అయితే ఎంటకాయల కూర.
ఎండ్రకాయల కూర, పీతలు. అది చూడు అసలు ముందు కింద ఎంత పెద్దది పడుకోందిలా, దాని లేపు.
వీడియో
పీతలు పీతలు చూడండి ఎలా చేస్తున్నాయో.
దీనికి ఎంత బలం ఉంది.
రే ఓహో జాగ్రత్త, జాగ్రత్త.
ఓ చేతితో పట్టేసినావు తండ్రి, అలా పట్టుకొచ్చినావు.
చూసారా చూసారా చూడండి ఎడ చేస్తాం సర్కస్.
చేయవద్ది చేయవద్ది, జాగ్రత్త. అట్లా పట్టుకో, పై పట్టుకో.
బాబా ఇదైతే ఇలాగైతే చూడండి ఎట్టిస్తుందో. ఈ కండుతో అయితే పట్టుకుందంటే ఇంకంతేనండి. చూసారా?
ఎంత పెద్దగా ఉందో చూడు. అమ్మో పీతలు పీతలు జాగ్రత్త, ఏలు ఏంలే మొత్తం పోద్ది వేలు. ఆడు కట్టే పద్దులే, కత్తిరిలు ఉన్నట్టున్నాయి దానికి
ఇదైతే చూసారా? కూరలు వేసి చూడండి.
కూరలో.
కూరలు ఇవి అది కరిస్తే ఉందండి సినిమా ఆపడద్ది. ఈ రెండు కోపులు అయితే ఇలా దించుద్దండి. ఇది ఏం వస్తుంది సైడ్ చెప్తుందో
జాగ్రత్త.
చూసారా అట్టుందో మధ్యలో సపోజ్ మన ఏలే దూరిపోద్దండి.
ఏలు పెట్టేసింది దాంట్లో.
చూడండి ఇంకా ఎంత వెళ్తుందో నా ఏలు పట్టంగా.
కాకపోతే
పెద్దది కదా అందుకని అట్లా అంత సందు ఉంది. చిన్నట్లకైతే అస్సలు పెట్టకూడదండి.
దానికి ఇంకో పక్క లేదు కదా, ఇంచేసినావా?
దీనికి ఇంకో గిట్టలేదు, అది ఇరిగిపోయింది, పోయినది.
పట్టడంలో వేసి ఇంచేసినావులే. లేదంటే ఇంకేంలే, చెయ్యి అయిపోయేదానికి.
చెయ్యి బాబు ఇది, దానికి ఇంకా ఇసిరిక్కువ.
చూడండి ఎంత కష్టపడిపోతే చూడండి అన్ని ఎండ్రకాయలు పెట్టాడో, ఎంతలా ఉంది అమ్మో దేవుడా. కానీ మీ అందరికీ వచ్చేసి పీతలని పలుకుతారండి. కాకపోతే మాకెళ్ళి ఎక్కువ వచ్చేసి ఎండ్రకాయలు అని అంటారండి. ఏమన్నా మేము ఇలా ఎండ్రకాయలు అంటున్నామని మీరైతే ఏమనుకోకండి ఫ్రెండ్స్. కాకపోతే మేమైతే ఇక్కడ పలికేది ఎక్కువ ఎండ్రకాయలు అని అంటాం ఫ్రెండ్స్.
అక్కడ మీకెళ్ళి ఏమంటారు మాకు కామెంట్లో తెలపండి.
వాళ్ళకి వెళ్ళి ఏమంటారు అంటే పీతలని అంటారు.
అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఎత్తు అంటారు కదా
పెద్ద ఓ మలబడింది కింద. బకెట్లో ఉంటేనే ఆమె ఉన్నాయా, ఇంకా కింద ఉంటే అసలు దొరుకుతాయా లే. చూడండి నెల్లూరు ఎండ్రకాయలు, నెల్లూరు పీతలు.
అండి. ఇప్పుడు పెద్ద గిట్టది పోతెంటకాయ, మామూలుగా పెట్టంటకాయ కూడా ఉన్నది. ఇది అయితే పెట్టంటకాయ అండి, ఈ గిట్టది, ఇది పోతెంటకాయ.
ఇప్పుడు దాన్ని ఎలా చేస్తావు అనేది కూడా చూపిస్తావా?
చూపిస్తా.
ఎలా మా ఆయన అయితే ఈ కూర అయితే చేస్తారండి ఇలా.
వీటిని చేసేది కానీ కూర కానీ అని.
చూడండి ఫ్రెండ్స్ రెండు, ఓ ఎలా వస్తుంది చూడండి. ఏ ఏ రెండు రెండు ఉన్నాయి ఇప్పుడు వచ్చేసి.
రెండు.
దీనికి రెండు గిట్టలు, రెండు గుండెలు, జాగ్రత్త.
ఓ my God,
ఆడ పెట్టారా?
చూడండి ఎలా ఉందో. ఎయ్
చూసారా అట్లా ఇదైతే ఎలా ఉందో. సైడ్ గిట్ట ఇంకోటి అయితే ఇలా ఈ తీరులో ఉంటుంది, చిన్న గిట్ట ఉంటుంది. ఇదేమంటే పెద్ద గిట్ట ఇది. అంటే ఇది ఎడం చెయ్య, ఇది కుడి చేయండి. కుడి చేయి చిన్నది, ఎడం చేయి పెద్దదండి దీనికి.
చూడు, అదొకటి చాలు. చాలా గ్రేట్ అసలు ముందు నువ్వు.
ఏదన్నా పెద్ద పెద్ద మేతగా అనిపించినప్పుడు దీంతో తింటది, చిన్న మేత వస్తే దీంతో తింటదండి ఎక్కువగా. ఈ కాళ్ళతో అయితే ఎక్కువగా ఆ మేతను అనేది ఇట్లా కలిపెట్టుకుంటూ పోతుంటది. కలిపెట్టుకుపోతుంటే అది మేత అంటే లేస్తుంటే ఇట్లా తింటుందండి. ఈ కొండ తింటది వస్తుంది వెనక. కళ్ళు చూసారు ఎట్లా ఉన్నాయో, సిగ్నల్ బల్బుల మాదిరిగా ఉండాలి.
కానీ చెయ్యి తాకిందంటే అంతే. ఇంకా మన ఏంది మన కత్తిరితో కట్ చేసినట్టే ఇంకా చేతులు కానీ అందు.
కత్తిరితో కట్ చేసినట్టే. చూడండి ఇదైతే పోతంటకి ఎలా అంటే పోతంటకాయకైతే ఇదిగో ఈ పెట్టు ఉంది కదా ఇట్లాగా, ఇక్కడ ఈ పెట్టు అనేది సన్నగా ఉంటే పోతంటకాయ అండి. ఇది అనేది ఇంకా ఎమ్ముగా ఉండిందంటే పెట్టంటకండి. చూసారా దాని పొట్ట తాగుతున్నానని అది ఎట్ట పెడుతుంది చెయ్య.
ఇప్పుడు అబ్బాయా?
ఇది అబ్బాయి చూడండి, చూడండి ఏకొస్తుందో.
అమ్మో
ఆహా ఆహా చూడండి అట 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 కడేస్తుంది.
జాగ్రత్త, నువ్వు ఏమాత్రం మిస్ అయిపోయిందంటే నీ ఫ్రెండ్స్ రెండు అయితే ఎండ్రకాయలు అయితే పట్టేసినాడు. ఓహో అది చూడండి ఎంత పెద్దగా ఉంది. యువతల కొండి అవతల కొండి చాలా పెద్దగా ఉన్నాయి. అమ్మో
ఎక్సర్సైజ్ చేసి 6 బాడీలు పెంచున్నాయి అయితే.
అదే నీ మాదిరిదే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే
పీతలు వీడియో, పీతలు వీడియో, ఎండ్రకాయలు వీడియో.
పీతల వీడియో, మన భాషలో ఎండ్రకాయల వీడియో అని అంటారు. చూడండి ఎలా ఉందో, మామూలుగా లేదు. Super super.
వీళ్ళిద్దరైతే అన్నదమ్ములు అండి. స్నేహాలు అయితే ఎట్టించుకున్నారా
<laughs> ఓకే సరే అయితే,
చూసారా, యుద్ధం చేసుకుంటున్నాయి. ఓయమ్మో బాహుబలి యుద్ధమే.
కానీ నీ చేయి మీద పడిందంటే బాహుబలిద్దాం.
ఈడిచి పెట్టండి మీరిద్దరు ఇంక.
నీ చేయి మీద పడిందంటే అంతే ఇంకా.
చూసారా ఎంత బలంగా పట్టుకున్నాయో, సంఖ్యలు మాదిరిగా ఉన్నాయలే.
మో ఓకే చూశారు కదండి, ఇదండి ఈరోజు వచ్చేసి వీడియో. చూడండి పీతల ఎండ్రకాయలు, నెక్స్ట్ వచ్చేసి పీతల కూర, ఎండ్రకాయల కూర ఈరోజు అయితే చేసేది అనేది మీకు చూపిస్తామండి. చూడండి. ఓకే చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి మన ఎండ్రకాయలు ఎలా ఉన్నాయో చూశారు కదా. మా ఆయన ఎన్ని ఎండ్రకాయలు పట్టుకొచ్చి మీకు చూపించాం కదా. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన వచ్చేసి మళ్ళీ కూర చేసేది కూడా మీకు చూపిస్తామండి నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. Okay bye.